yuvagalam పాదయాత్ర ముగింపు సభ వేదికపైకి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఇరువురు వేదికపైకి అడుగుపెట్టగానే సభా ప్రాంగణం దద్దరిల్లింది. నినాదాలు చేశారు. నారా లోకేష్ యువగళం ముగింపు సభ ఏర్పాటు చేసిన పోలేపల్లి జనసంద్రంగా మారింది. జనసేనానితో పాటు నారా చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ వేదికపైకి వస్తున్న సమయంలో సభా ప్రాంగణం దద్దరిల్లేలా జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్, జై బాలయ్య అంటూ పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులతో నవగళం ప్రాంగణం పోటెత్తింది. అంతకు మునుపే సభా ప్రాంగణానికి చేరుకున్న నారా లోకేష్ వేదికపైనున్న టీడీపీ, జనసేన అగ్రనేతలందరినీ పేరు పేరున పలకరించారు. బహిరంగ సభకు అంచనాలకు మించి తండోపతండాలుగా ప్రజానికం తరలిరావడంతో గ్యాలరీలు జనంతో నిండిపోయాయి. అంతేకాకుండా భారీగా హాజరైన జనసందోహంతో సభా ప్రాంగణం, జాతీయ రహదారి స్తంభించింది.
ఏ కలయిక కోసం మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నామో ఆ సుందరమైన కలయిక, శక్తివంతమైనటువంటి కలయిక మనం చూడబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా జెండాలతో, చప్పట్లతో, మీ కేరింతలతో మన అభిమాన నాయకుల్ని స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండాలని కార్యకర్త సోదర సోదరీమణులందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఎంతో ఆరాటంతో వేదిక అంతా కూడా ఎదురు చూస్తుంది. మన అభిమాన నాయకులు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారని మరొకసారి అక్కడ మీడియా పాయింట్ దగ్గర తెలియజేస్తున్నాం. దయచేసి సహకరించండి. కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, దయచేసి సహకరించండి.